పవన్ కళ్యాణ్ కులం గురించి మాట్లాడుతుంటే ఆ కులం వాళ్ళకే రోత పుడుతుంది. అంత చండాలంగా మాట్లాడుతున్నాడు కులం గురించి. రాజకీయంలో వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన ఏ మీటింగులోనైనా కుల ప్రస్తావన లేని భాష ఉందా అంటే లేదు అని చెప్పాలి. ప్రతి స్పీచ్లోనూ కులం లేకుండా ఆయన మాట్లాడలేడు. కులం అనేది సెంటర్ పాయింట్ ఆయనకి. ఒక్కోసారి కులం కావాలంటాడు, ఒక్కోసారి కులం వద్దంటాడు, ఒక్కోసారి నేను కులం కోసమే పుట్టానంటాడు, నాకు అన్ని కులాలు కావాలంటాడు, ఒక్కోసారి నేను రెల్లి కులం అంటాడు, ఇంకోసారి ఇంకో కులం అంటాడు. ఏది ఏమైనా కులం లేకుండా పవన్ కళ్యాణ్ మాట్లాడిన సమయం, మాట్లాడని స్పీచ్ లేదని చెప్పాలి. అన్నిట్లో కులం కులం కులం, కులంతోనే బతుకుదామని చంద్రబాబు నాయుడు కూడా చాటుగా చేశాడు తప్పితే డైరెక్ట్గా కులం గురించి మాట్లాడలేదు. చాటుగా తను గేదర్ చేసుకున్నాడు కులాన్ని. నేను మీ కులానికి నాయకుడు నేనే అని తన సొంత లాభం కోసం చెప్పుకున్నాడు. ఎందుకంటే తనను వ్యతిరేకించే ఆ కులం నాయకులు చాలామంది ఉన్నారు, చంద్రబాబు నాయుడు వ్యతిరేకించేవాళ్ళు, ఈయన నాటకాలు చేసిన వాళ్ళు, ఈ దొంగ నాటకాలన్నీ. ఎవరో ఒకరు బేస్ కావాలి కులం, కాబట్టి కులాన్ని నేనే నాయకుడిని, ఇంకెవరు ఉండటానికి లేదు ఈ కులంలో, ఎవరైతే తల ఎత్తారో వాళ్ళు తలాలను తీసాడు ఆ కులంలో. అది చంద్రబాబు చేయాలి. అదే రూలు, అదే యాడ్ స్టిక్ పవన్ కళ్యాణ్ విషయంలో కూడా తను చెప్పిన దారిలో నడిపించి, తను నీవే నీ కులానికి నాయకుడివి, ఇంకెవరో ఉండటానికి వీల్లేదు, ఎవరొచ్చినా తిట్టిపోయి కొట్టు తన్ను, ఎవరైనా సరే ముద్రగడ కానివ్వండి, హరిరామ జోగయ్య కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, కన్నబాబు కానివ్వండి, ఎవరైనా తీసుకోండి, అంబటి రాంబాబు కానివ్వండి, ఒకళ్ళేమిటి మొట్టమొదటి ఆయన దగ్గర ఉన్న కులాలను ఇరవై ముప్పై పేర్లు ఉన్నాయి చూస్తూ ఉంటే. చింత రాజశేఖర్ రాజశేఖర్ ఆ కులానికి ఒకడే నాయకుడు ఉండాలా, ఆ నాయకుడు పవన్ ఉండాలని చంద్రబాబు నాయుడు శాసించాడు. ఇంకెవరు ఉండటానికి లేదు, నువ్వే నాయకుడు, నువ్వేమైనా మాట్లాడు, ఏమైనా చేయి, కానీ ఆ కులాన్ని ఓట్లన్నీ గుత్తంగా నీ చేతిలో పెట్టుకుని నాకు ఏపించే బాధ్యత నీదే, that is your, నీ యొక్క ఉద్యోగం యొక్క ధర్మం అది అని ఒక పార్టీ పెట్టి జనసేనాన్ని దానికి నువ్వే హెడ్ అని చెప్పి ఈ పని, ఈ బాధ్యత ఆయనకు అప్పచెప్పాడు. మొత్తం నుంచి చూసుకున్నట్లయితే రాజకీయం మనకు అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కులాన్ని కలుపుతానంటాడు, ఏ కులాన్ని కలిపాడు అని చెప్పానండి.
ఏ కులాలను కలిపాడు? ఈ రోజున తమ ప్రాపకం కోసం కాపులకి నేను నాయకుడిని, కమ్మవారికి ఆయన నాయకుడు, కాబట్టి మమ్మల్ని ఇద్దరినే గెలిపించాల్సిన బాధ్యత ఈ రెండు కులాల వాళ్ళది. అది చివరికి శాసనం. అది గ్రహిస్తున్నారు అందరూ, వాళ్ళు కూడా గ్రహిస్తున్నారు. ఆ సామాజిక దానికి సంబంధించిన వాళ్ళు కూడా దీంట్లో నిజాన్ని గ్రహిస్తున్నారు. సరే, వీళ్ళు వాళ్ళకేమైనా చేశారా అంటే ఏమీ లేదు. ఒక బ్యాచీని పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆ బ్యాచీకి, ఆ పచ్చ బ్యాచీ అని దానికి మెయింటైన్ చేసుకోవడానికి సరిపోతుంది. కాపు కులానికి మాత్రం ఎవరు లేరు, ఎవరిని చేరదీలా. ఒక నాయకుడు అనేవాడు కాపు కులంలో ఈ రోజున జనసేన కంటే ఎవరు లేరు. అందరూ ఎదురు తిరిగిన వాళ్ళే, వచ్చిన వాళ్ళే, బయటికి వెళ్ళిన వాళ్ళే, ఎదురు తిరిగిన వాళ్ళే, ఈయన గురించి తిట్టిపోసిన వాళ్ళే, దేవాలయం ఎత్తిన వాళ్ళే. ఎవరు వస్తే వాళ్ళు మటాష్, ఫినిష్. అందుకని ఈ రోజున కాపు కులం ఆలోచిస్తూ ఉంది. ఈ రోజున ఆల్రెడీ అంతకుముందు చిరంజీవి వచ్చినప్పుడు దెబ్బతినిపోయాం, ఆర్థికంగా దెబ్బతిన్నాం, సామాజికంగా దెబ్బతిన్నాం, పరువు పోయింది, అమ్మేశాడు ఆయన పార్టీని పూర్తిగా. ఈ సమాజ ఈ కుల యొక్క పరువుని మంట కలిపేశాడు. సరే, ఇప్పుడు వచ్చాడు, నేనేదో ఉద్ధరిస్తాను, నేను నాకేమీ లేదు, నేను రోజుకు రెండు కోట్లు సంపాదిస్తాను, నాకు కావాల్సిన డబ్బులు ఉన్నాయి, మీకోసం వచ్చా, నేను మీకోసం వచ్చా, మీరు బాగుపడాలని వచ్చా, నాకంటూ ఏమీ లేదు, నా కుటుంబం కూడా నాకు లేదు, మీరే నాకు కావాలని చెబుతున్నాడు ఈ రోజున. కానీ ఆ కులం వాళ్ళు ఇప్పుడు తను కంటెస్ట్ చేసిన చోట వంగా గీతమ్మ, ఆవిడ అంతకుముందు ప్రజారాజ్యం పెట్టకముందే ఆవిడ లీడరు, నా మూలంగా నువ్వు లీడర్ అయ్యావు, నా మూలంగా నువ్వు లీడర్ అయ్యావు అని చెబుతున్నాడు. అందరూ అంతే. కన్నబాబు నువ్వు నా మూలంగా లీడర్ అయ్యావు. ఎట్ట లీడర్ అయ్యారు? వీళ్ళు పార్టీ పెట్టారు కరెక్టే, మీ తరపున ఉన్నప్పుడు కొంతమంది గెలిచారు ప్రజారాజ్యం పార్టీలో. తర్వాత నువ్వు పార్టీని నమ్మేసుకుని జెండా ఎత్తేసావు, పారిపోయావు, నీ మూట నువ్వు తీసుకున్నావు, పారిపోయావు. వీళ్ళు తమకున్న నాయకత్వ లక్షణాలతో చేరి తన కులం వాళ్ళని, తన సమాజాన్ని వృద్ధిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయంగా ఇండిపెండెంట్గా నిలబడ్డారు, మీ సహాయం లేకుండా ఎమ్మెల్యేలు అయ్యారు. అయినా సరే మీరు నా కులానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి నాకు మీరు దాస్యం చేయాలా, వెట్టి చాకరీ చేయాల్సిందే. కాపు అనే ప్రతి వాళ్ళు నాకు వెట్టి చాకరీ చేయాలి, ఆ విధంగా డిమాండ్ చేయటం that is my birth right అన్నట్టు మాట్లాడుతున్నారు కొణిదెల ఫ్యామిలీ. ఇంతకంటే సిగ్గుచేటు అనే విషయం రాజకీయంలో ఇంకోటి లేదు.
బెదిరిస్తారు వాళ్ళు. మన చిరంజీవి ఐదు కోట్లు ఇచ్చాడంట, నిజం ఒకటో తెలియదు అది, మరి ఆ చెక్ ఇచ్చాడో పాస్ అయిందో లేదో. ఎందుకు ఇచ్చాడు? ఆయన కాంగ్రెస్ అమ్మేసుకుని కాంగ్రెస్లో మినిస్టర్ చేశాడు కదా. ఏమైంది మీ క్యారెక్టర్? ఏం ఏమని ఏమని చెప్పుకోవాలి మీ గొప్పతనం గురించి? ఒక రాజకీయ పార్టీకి మీరు అమ్ముడు పోయి డబ్బులు తీసుకుని ఆ రాజకీయ పార్టీ మీకు రాజ్యసభ ఇచ్చి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చిన తర్వాత దానికి మీరు రిజైన్ చేయలేదు. ఈ రోజున ఏ ఉద్దేశంతో సరే డబ్బులు ఇవ్వడంలో తప్పులేదు, ఏ పార్టీ కానీ ఇచ్చారు, మీ తమ్ముడు నుంచున్నాడు ఇచ్చారు. ఇంతకుముందుకు ఒకసారి కూడా నేను చెప్పాను, ఎందుకంటే ఎందుకు ఇచ్చావా అంటే మరి ఇంతకుముందు పార్టీ నమ్ముకున్నాం, అప్పుడేం ఇవ్వలేదు బ్రదర్స్కి, బ్రదర్స్ అందరు కలిసి కదా పార్టీ పెట్టింది, మరి ఆ పార్టీలో వాళ్ళకి షేర్ ఉండాలి కదా, కాబట్టి ఆ షేర్ రూపేనా ఎందుకు వచ్చిన కూడా ఈయన అందరూ తిడుతున్నాడు పవన్ కళ్యాణ్, రేపు నా ఇంటికి వచ్చి నా ఇందరు ఇంటి ఎదురుకుండా బూతులు తిడతాడని భయం వేసి చిరంజీవి గారు ఇచ్చి ఉండొచ్చు ఆయనకు ఐదు కోట్లు అకౌంట్ సెటిల్మెంట్ చేసి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇచ్చాను, ఇదిగో ఫైనల్ సెటిల్మెంట్, లేకపోతే ప్రస్తుతానికి ఐదు కోట్లు తీసుకో తర్వాత ఏమైనా అవసరమైతే చూస్తాను అని ఉండొచ్చు. అది ఈ పార్టీకి సంబంధం లేదు. ఆ ప్రజారాజ్యం పార్టీ మూసేసిన తరుణంలో వచ్చిన సెటిల్మెంట్ అనే జనాలు చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇంకో విధంగా చూసినట్టయితే ఒక మినిస్టర్ చేసిన వ్యక్తివి నువ్వు అక్కడ రిజైన్ చేయకుండా ఏ విధంగా ఇప్పుడు జనసేనకు సపోర్ట్ చేస్తావు? మళ్ళీ దానికి బీజేపీ సపోర్టు, కుటుంబ పాలన మేము వ్యతిరేకన అంట, వ్యతిరేకత. ఏ కుటుంబ పాలన, ఏ కుటుంబ పాలనకు వ్యతిరేకత చూపిస్తున్నారు మీరు? మీ కుటుంబ పాలనే కావాలని బీజేపీ కోరుకుంటుంది. తెలుగుదేశం కుటుంబ పాలనే, జనసేన కుటుంబ పాలనే, ఆ రెండు పార్టీలని చెరువు భుజం మీద ఎక్కించుకుని మోస్తా ఉంది బీజేపీ. సో ఇటువంటి విచిత్రమైన పరిస్థితి ఉంది. సో కులం యొక్క మాట లేకుండా మనుగడ సాధించలేని ఈ రెండు పార్టీలు ఏ విధంగా ప్రజలకి సేవ చేస్తాయి? మాట అనగానే సరిపోదు కదా, ప్రజలకు అర్థం అవ్వాలి నువ్వు కులం కులరహితంగా నువ్వు పరిపాలన చేస్తావని. కులం మాట మాట్లాడకపోతే డిపాజిట్ వచ్చే దిక్కు దివానం లేదు, నోటాకున్న ఓట్లు కూడా వచ్చేటట్లేదు. కాబట్టి ఆ కులంలో మిగిలిన నాయకులందరినీ మట్టుబెట్టే యత్నం చేస్తున్నారు, వాళ్ళ గౌరవం తీసేసే యత్నం చేస్తున్నారు. వీ మేమే కుల నాయకులం కాబట్టి మాకే మీరు ఓటేయమని చెప్పి నిర్దేశించి మేమే రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డిని, జగన్ రెడ్డిని అంతమొందిస్తూ ఉంటున్నారు. అది ఇంకా విచిత్రం.
ఒక పక్కనేమో జగన్ రెడ్డి రెడ్డి కాదంటారు వీళ్ళు. జగన్ రెడ్డి కుటుంబాన్ని చూసుకోవట్లేదు, వాళ్ళ అమ్మను కూడా చూసుకోవట్లేదు, వాళ్ళ చెల్లెలను చూసుకోవట్లేదు, రెడ్లందరూ కూడా తెలుగుదేశం వైపు తిరిగారు ఇప్పుడు అని ప్రచారం చేస్తూ మళ్ళీ జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని తిరుగుతా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఎదుటాల గురించి మాట్లాడినా తమ గురించి మాట్లాడినా కులం లేకుండా మీకు మాట్లాడే భాషే లేదు, మీకు పరిపాలన రాదు. సరే, లక్కీగా ముఖ్యమంత్రి అయితే చేసేవాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఏదో పరిపాలన చేశారు, అయిపోయింది. మన కమిషన్ ప్రతి చోట మనం కొట్టుకోవడానికి ప్రయత్నం చేశారు కాబట్టి తెలుస్తానే ఉంది, కమిషన్ ప్రతి చోట్ల తిన్నాడు. రాజధాని కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి పుష్కరాల సమయంలో అన్నింటిలో కూడా కమిషనే. కాబట్టి కమిషన్ మాత్రమే తీసుకుంటాను ముఖ్యమంత్రి, మిగిలిన పరిపాలన అదే చూసుకుంటారు. ఏ యాక్టివిటీ చేసినా కానీ కమిషన్ తినాల. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు, అదే బడ్జెట్లో నేను ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల డెబ్బై కోట్లు అదే బడ్జెట్లో నేను జనాలకు పంచాను, ఒక్క రూపాయి వేస్ట్ కాకుండా. నేను చేసిన పనులు కనపడతానున్నాయి, బయట ఏం కావాలి. పంచిన డబ్బులు కాకుండా ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, గ్రామ సచివాలయాలు ఉన్నాయి, వాలంటీర్ వ్యవస్థ పెట్టాను, మెడికల్ కాలేజెస్ పెట్టాను, ఫిషింగ్ హార్బర్స్ ఓపెన్ చేశాను. ఇన్ని చెప్పడానికి కోకొల్లలు, ఇన్ని పోగా నేను రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకు పంచాను నేను సేమ్ బడ్జెట్లో. కాబట్టి నీ లెక్కేదయతి అని ఏమి చదువుకొని ఓటర్ ఈ రోజున ప్రశ్నిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేశారు, నువ్వేమేం చేసావు? కాబట్టి దానికి జవాబు లేదు. కాబట్టి కులాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్న ఈ తరుణంలో కులాలు కూడా ఆయా కులాలు కూడా నిజాన్ని తెలుసుకుంటున్నాయి. ఒక సమాజంలో బాధ్యతాయుతమైన భాగంగా ఆ సమాజాలు కూడా రాష్ట్రం బాగుపడాలనే తపనలో వీళ్ళిద్దరిని పక్కన పెట్టడానికి నిర్ణయించుకున్నారు. కాబట్టి వీళ్ళు ఎంత తన్నుకులాడినా కులాలను అడ్డం పెట్టుకుని మేము వస్తాం, కులంలో ఇంకో నాయకుడిని ఎదగకుండా మేము చేస్తాం, ఎవరన్నా కనుక చేద్దామని చూస్తే వాడిని వ్యతిరేకిస్తాం, తిట్టిపోస్తాం. ఎవరైనా అందరి కులాలకి ఎవరైనా నాయకుడు కనుక వస్తే జగన్మోహన్ రెడ్డి అంటే అందరి కులాలను చూసుకునేవాడు, అన్ని కులాలను చూసుకునేవాడు వస్తే వాడిని మట్టి పెట్టే ప్రయత్నం చేస్తాం, మట్టి కప్పే ప్రయత్నం చేస్తాం, చంపుతాం. ఇంకా అర్థం కాకపోతే ఇంకా డైరెక్ట్ భాషలోనే చంపుతాం, రాళ్ళు పెట్టి కొట్టి చంపుతాం, పగిలిన గ్లాస్తో పొడిచి చంపుతాం అని చెప్పటం అనేది ఈ రోజున రాజకీయ పార్టీల యొక్క ఎజెండా పూర్తిగా ప్రజలకు అర్థమైంది. కూటమి యొక్క ఎజెండా ఏమిటి?
జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఎజెండా ఏమిటి? ఈ ఎజెండా తీసుకున్న ప్రజలు ఈ రోజున అంత అయిపో ఎన్నికల ప్రాసెస్ చాలా వరకు పూర్తి అయిపోయింది, విత్డ్రాలు కూడా అయిపోయినాయి. కాబట్టి రేపటి నుంచి అందరు ఎవరెవరు బరిలో ఉన్నారో తెలుస్తుంది. కాబట్టి రేపటి నుంచి పూర్తిగా డౌన్ఫాల్ మొదలవుతుంది కూటమికి. రేపటి నుంచి గ్రాఫ్ పెరిగిపోతూ ఉంటుంది వైసీపీ పార్టీ, అది మాత్రం గ్యారంటీ. ఈసారి వచ్చే సీట్లు నూట యాభై ప్లస్ అనే కనీసం అంటున్నారు. నమస్కారం.